ఆగస్టు పంతొమ్మిదిన విజయవాడ ధర్నా చౌక్లో జరిగే ధర్నాను జయప్రదం చేయాలంటూ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం రామకృష్ణ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు వేల ఏడులో ఏర్పాటు చేసిన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేశారన్నారు. కార్మికులు ప్రమాదాల బారిన పడినప్పటికీ సంక్షేమ బోర్డు నుంచి నష్టపరిహారాలు ఇవ్వడం లేదన్నారు. సహజ మరణం చెందిన కార్మికుడికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, సంక్షేమ బోర్డులో చేరిన ప్రతి కార్మికుడికి బ్రతికున్నంత కాలం కొనసాగించాలని అన్నారు.
భవన నిర్మాణ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డులో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిల్డింగ్ సంక్షేమ రంగం సంబంధించినటువంటి బోర్డు అమలు కోసం ఈ నెల పంతొమ్మిదో తారీఖున ధర్నా చౌక్లో రాష్ట్ర వ్యాప్త ధర్నాను నిర్వహించాలని భారత కార్మిక సంఘాల సమైక్య I F T U, Andhra Pradesh building construction workers union ఆధ్వర్యంలో రేపు ధర్నాలో కార్మికులందరూ కూడా పాల్గొని సంక్షేమ బోర్డు అమలుకి కృషి చేయాలని చెప్పేసి అని ఐఎఫ్టియుగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు నూట డెబ్బై ఆరు రకాల హామీలను ఇచ్చింది. దాంట్లో ప్రధానంగా సూపర్ సిక్స్ అనేటువంటిది ప్రకటించింది. ఈ సూపర్ సిక్స్ అమలు జరుపుతారని చెప్పేసి అని గత ప్రభుత్వం కంటే మెరుగైన సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా భవన నిర్మాణ కార్మికులు కూడా ఓట్లేసి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకంలో భాగంగా భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని, అట్లాగే ఆ భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో కార్మికులు జమ చేసినటువంటి మూడు వేల కోట్ల రూపాయలు తిరిగి బోర్డులో జమ చేసి కార్మికులు మరణించిన లేదా కార్మికుల కుటుంబాలకి విద్యా వైద్యం సంబంధించినటువంటి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని ప్రకటించి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం సంవత్సరన్నర కాలం అవుతున్నప్పటికీ కూడా ఈ రోజుకి సంక్షేమ బోర్డుకి సంబంధించినటువంటి విషయాల పట్ల ఒక సమీక్ష కానీ, మరణించినటువంటి కార్మికులకి ఎక్స్గ్రేషియా కానీ, అలాగే కార్మికుల కుటుంబాలను ఆదుకోవడం కానీ ఏ ఒక్క అంశం కూడా కార్మిక శాఖ ఒక రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పేసి అని మేము భావిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఒక కోటికి పైగా భవన నిర్మాణ రంగంలో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే భవన నిర్మాణ రంగం అతిపెద్ద పరిశ్రమగా ఉన్నటువంటిది మనందరికీ తెలిసిందే. ఈ సంక్షేమ